కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలను వైసీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. అనంతపురంలో పర్యటన ముగించుకుని కడప వెళుతుంటే మార్గమధ్యంలో కాన్వాయ్ వైసీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. కారు చుట్టూ చేరి జై జగన్ నినాదాలు చేశారు. వైఎస్ కుటుంబం అంటే అంత అభిమానం ఉన్నప్పుడు ఎందుకు జగన్ను విభేదించారని వైసీపీ నేతలు బెదిరించారు. దీంతో ఆమె వైసీపీ కార్యకర్తలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. జగన్ కేంద్ర పెద్దలకు ప్రత్యేక హోదా తాకట్టు పెట్టారని వారికి వివరించే ప్రయత్నం చేశారు. అయినా వారు వెనకపోవడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు.
మేడం మేడం
నేను వచ్చింది మీకోసం, మీకోసం మీరు ఆలోచించండి చాలు,
ఇంకో ఫోటో తీసుకుంటా టింకు.
మేడం జగన్ అన్న
నా కోసం ఏం. వెరీ గుడ్.
టింకు ఒకటి టింకు ఫోటో టింకు.
ఫ్యాన్స్ మేడం, వైఎస్ వైఎస్ కుటుంబం మేడం మేము.
ఒక్క Photo madam.
నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
మేడం Okay madam.
Madam
madam మేడం
నేను వచ్చింది మీకోసం, మీకోసం మీరు ఆలోచించండి చాలు,
ఇంకో ఫోటో తీసుకుంటా టింకు.
మేడం జగన్ అన్న
నా కోసం ఏం. వెరీ గుడ్.
టింకు ఒకటి ఇంకో ఫోటో టింకు.
ఫ్యాన్స్ మేడం, వైఎస్ వైఎస్ కుటుంబం మేడం మేము.
ఒక్క Photo madam.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ విజయ్ జాయిన్ అవుతున్నారు. విజయ్, సో ఇప్పుడు చూసామంటే జై జగన్ అంటూ షర్మిల కాన్వాయ్ చుట్టూ నినాదాలు చేయటం, ఏం చెప్తున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు? ఏం చెప్తున్నారు వైసీపీ కార్యకర్తలు ఏమంటున్నారు?
సతీష్, అనంతపురం జిల్లా పర్యటన ముగించుకుని కడప వెళ్తున్న వైఎస్ షర్మిలకైతే అనంతపురం మరియు కడప మధ్య రహదారుల్లో అయితే ఒక చేదు అనుభవం అయితే ఎదురైనట్టయితే తెలుస్తుంది. అయితే వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు షర్మిల కాన్వాయ్ ముందుకొచ్చి జై జగన్ జై జగన్ అంటూ నినాదాలు చేశారు. ఒక్కసారిగా కాన్వాయ్ ఆపిన షర్మి షర్మిల దగ్గరకు వచ్చి వైఎస్ ఎందుకు మీరు అంటే జగన్ జగన్ కి ఎందుకు మీరు ఆపోజిట్ గా చేస్తున్నారని అయితే కొంచెం ప్రశ్నించినట్లు తెలుస్తుంది. అయితే నాకు జగన్ అన్న జగన్ అంటే నాకు చాలా అభిమానము, కాకపోతే ప్రత్యేక హోదా కేంద్ర ప్రభుత్వం తాకట్టు పెట్టాడు, కేవలం దాంతోనే జగన్తో విభేదించారంటూ షర్మిల సంజాషి ఇచ్చినట్లయితే, అయితే ఆ సంజాషికి అయితే నాయకులు కూడా పూర్తిగా వినకపోవడంతో లేదు మీరు జగన్ తోనే కలిసి ఉండాలా, కలిసి పని చేయాలా అనేట్లయితే గట్టిగా అన్నట్లయితే తెలుస్తుంది. కాకపోతే షర్మిల ఒక్కసారిగా ఆ జగన్ పద్ధతి మారట్లేదు, జగన్ ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేశారు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కేంద్రం దగ్గర పూర్తి ప్రత్యేక హోదాపై తాకట్టు పెట్టాడని మరోసారి వివరించుకున్న ఒకసారి వినకపోవడంతో ఒకసారి అసహనానికి గురైన షర్మిల అక్కడి నుంచి కాన్వాయ్ నుంచి వెళ్లిపోవడం అయితే జరిగింది. అయితే ఒక్కసారిగా అక్కడున్న వాతావరణం అయితే వేడిగా అయితే ఉన్నట్లు తెలుస్తోంది. అంటే పెద్ద ఎత్తున కార్యకర్తలు జై జగన్ జై జగన్ అంటూ నినాదాలు చేయడంతో ఇక్కడ ఏ అంటే ఏ పరిస్థితుల్లో ఏం జరుగుతుందో అని అయితే అక్కడ ఉన్న ప్రజలైతే భయాందోళనకు గురయ్యారు. Satish.
Right, thank you Vijay.
నేను వచ్చింది మీకోసం, మీకోసం మీరు ఆలోచించండి చాలు, నా కోసం ఏం వెరీ గుడ్.
మేడం ఇంకో ఫోటో తీసుకుంటా టింకు. మేడం జగన్ అన్న టింకు ఒకటి ఫ్యాన్స్ మేడం, వైఎస్ వైఎస్ కుటుంబం మేడం.
అమ్మా, నాకు కూడా జగన్ అంటే చాలా ఇష్టం అమ్మా, కానీ ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడం తప్పు కదా.
Okay madam.
నేను వచ్చింది మీకోసం, మీకోసం మీరు ఆలోచించండి చాలు.
మేడం ఇంకో ఫోటో తీసుకుంటా టింకు.